Welcome to Namitha News. ఘనంగా ప్రారంభమైన శ్రీశ్రీశ్రీ హజరత్ సయ్యద్ అన్సర్ షావలి బాబా దర్గా గంధ మహోత్సవం. ఆత్మకూరు పట్టణంలోని తూర్పు వీధిలో వెలిసి ఉన్న శ్రీశ్రీశ్రీ హజరత్ అన్సర్ షావలి బాబా దర్గాలో గురువారం వేకువజామునే ప్రారంభమైన గంధోత్సవంలో మూడు రోజుల పాటు నిర్వహించే కార్యక్రమంలో నేడు సొందల్ మాలి కార్యక్రమం సందర్భంగా స్వామివారి సమాధికి గంధమును లేపనంగా పూసి అనంతరం సమాధిపై వస్త్రాన్ని పూల చద్దర్ను అలంకరించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. స్థానికులు, సమీపంలోని గ్రామస్తులు దర్శించుకుంటున్నారు. ఈ కార్యక్రమం హఫీజ్ ఖాద్రి ఆధ్వర్యంలో స్థానిక కమిటీ సభ్యులు.
अंदर हूँ जल था इधर उधर जला था वो उधर जाता इधर जाते इधर आने हाँ ले लेगा हाँ लेगा
नीचे क्या नीचे क्या ऊपर का था धुआं नीचे था ऊपर का था।
अपन ले तो ऊपर पड़ता है ऊपर पड़ता वो जता जाने।
छोड़ते रहो, ऐसा लो छोड़ते रहो, लपटते रहो। అయిందో అయిందో ఆందేते रहो, छोड़ो।
हमारी खुश नसीबी है हम ये रात पाई हमारी खुश नसीबी है हमें रात पाई हमारी खुश नसीबी है हमें रात पाई मुनव्वर।
పోతుందా?
एक बात भी आपको जरा गद्दी लगा देंगे कि बंडल का
लगा।
ఆత్మకూరులో తూర్పు వీధి యందు వెలిసి ఉన్న శ్రీ హజరత్ సయ్యద్ అన్సర్ వలీ బాబా వారి గంధ మహోత్సవము నేటి నుంచి ప్రారంభం కా కా చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు గంధ మహోత్సవము, మధ్యాహ్నం అన్నదానము నిర్వహిస్తున్నాము. సాయంత్రము జెండా, పూల జెండా ఊరేగింపు ఆరు గంటలకి దర్గా నుంచి బయలుదేరి సాయంత్రం బిఎస్ఆర్ సెంటర్లో ఉండే సుల్తాన్ షహీద్ దర్గాలో ఆ జెండాని ఆవిష్కరిస్తారు. రేపు ఉదయం రెండు గంటలకి గంధ కలశాన్ని ఊరేగింపుగా తీసుకొని పోయి తెక్కేలోని ఆసార్ గృహం నందు గంధాన్ని సమర్పిస్తాము. మరలా తిరిగి వచ్చి పొద్దున ఆరు గంటలకి హజరత్ అన్సర్ వలీ బాబా వారి సమాధికి గంధాన్ని పూసి తీర్థ ప్రసా ప్రసాదాలను భక్తులకి పంచిపెడతాము.